నా మనసు దోసిన ఓ నవ మన్మధుడా, నీ రాక కోసం ఎదురు చూస్తుంది ఈ ఊరు ఓడ. కాని ఎంత వెతికినా దొరకలేదు నాకు నీ జాడ. ఎంతో మందికి ప్రేమను పంచిన ఓ నా ప్రియుడా, నా ప్రేమకు ప్రతిరూపంగా నిలిచిన ఓ నా ప్రేమికుడా, నీ తోడు కోసం ఎదురు చూస్తుంది నా నీడ. ఎంతో మందికి గుండె ధైర్యాన్ని ఇచ్చిన ఓ నా వీరుడా, ఎంతో మంది జీవితాలలో వెలుగు నింపిన ఓ నా సూర్యుడా, తెర వెనక దాగిన ఓ నా పున్నమి చంద్రుడా, ఎన్ని అడ్డంకాలు ఎదురుపడ్డా, ఎన్ని ఆటంకాలు ఎదురుపడ్డా, నీవు తెచ్చే మూర పువ్వుల గురించి ఎదురు చూస్తుంది నా వాలు జడ. బాణం చేతపట్టని ఓ నా శ్రీరాముడా, నీ ప్రేమ కోసం ఎదురు చూసే ఈ సీతకి మిగిలింది కళ్ళ కింద తెడ. సుదర్శన చక్రం చేతపట్టని ఓ శ్రీకృష్ణుడా, నువ్వు ఎంత దూరం పెట్టినా నీ ప్రేమ కోసం ఎదురు చూసే ఈ రాధ ప్రేమలో ఉండదు తేడా. ఫ్రెండ్స్, ఈ కవిత్వం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఈ కవిత్వం మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.